మహోన్నతుడైన దేవుడికి మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారు కదా? ఈరోజు నూతన అంశంతో మీ మధ్యకు రావడం జరిగింది. అదేమిటనగా, నీ పిలుపు ఏమిటి గ్రహించావా? ఈరోజు సమాజంలో చాలామంది తమ సొంత పనుల ద్వారా, తమ సొంత ఆలోచనల ద్వారా తిరుగుతున్నారు. కానీ దేవుడు ఎందు నిమిత్తము ఈ లోకంలోనికి మనల్ని పంపించాడు, దేవుని ప్రణాళిక మన పట్ల ఏమై ఉన్నది అని చెప్పేసి ఎవరు కూడా ఆలోచించట్లేదు. కాబట్టి ఈ వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడాలని ఆశిస్తున్నాడు కనుక అందరూ జాగ్రత్తగా వినవలసిందిగా మిమ్మల్ని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. హల్లెలూయా. నిర్గమకాండము మూడవ అధ్యాయము మొదటి వచనం నుంచి చదువుకుందాం. మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మామ మందను మేపుచు ఆ మందను అరణ్యము అవతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేబునకు వచ్చెను. అయితే మొదట మోషే గారు ఆ ఐగుప్తు దేశంలో రాజకుమారుడిగా జీవించాడు. రాజకుమార్తె దగ్గర పెరిగి రాజకుమారుడిగా జీవించాడు. అయితే అతడు వాస్తవానికి ఇశ్రాయేలీయుడు. ఇశ్రాయేలీయులతో తన ప్రజలతో తన ప్రజల్లో ఒకటితో ఆ ఐగుప్తుడు గొడవపడి తనతో పోట్లాడుతున్నప్పుడు ఈ మోషే చూసి, నా మనిషిని కొడతాడా, నా మనిషితో పోట్లాడతాడా అని చెప్పేసి ఆ యొక్క ఐగుప్తుని చంపి ఇసుకలో పాతిపెట్టి రావడం జరుగుతుంది. అయితే బయటకు వచ్చిన తర్వాత అతడు చంపిన ఆ వ్యక్తిని బట్టి భయపడతాడు. ఈ ఐగుప్తీయులు, ఈ రాజు తెలుసుకొని ఇతను ఇసుకలో పాతిపెట్టి చంపిన సంగతి తెలుసుకొని నన్ను ఏమైనా చేస్తారేమో అని చెప్పేసి అతడు పారిపోతాడు. అక్కడ నలభై సంవత్సరాలు రాజకుమారుడిగా బ్రతికి బ్రతుకుతాడు. తర్వాత మరొక నలభై సంవత్సరాలు యిత్రో అను తన మామ మందని మేపుచు యిత్రో అను మిద్యాను దేశంలోకి వెళ్ళి మిద్యాను దేశంలో నలభై సంవత్సరాలు జీవించడం జరుగుతుంది. అయితే నలభై సంవత్సరాలు జీవించిన తర్వాత అతడు తన మందను మేపుచు, తన మామ మందను మేపుచు ఆ అరణ్య మార్గం గుండా వస్తున్నాడట. ఇక్కడ చదువుకున్నాం కదా మనం రెండో మొదటి వచనంలో, అరణ్యమునకు అవతలకు తోలుకొని పోయి అని చెప్పి ఇక్కడ రాయబడింది. అయితే అప్పటి వరకు అరణ్యంలో ఉన్నాడట. అప్పుడు మాత్రం అరణ్యము అవతలకు తోలిపోయి తోలుకొని పోయి అని చెప్పేసి వాక్యము సెలవిస్తుంది. అయితే అరణ్యము అనగా ఈ లోకము, అరణ్యము అనగా సమాజము. ఈ అరణ్యంలో మనము జీవిస్తున్నాం, ఈ లోకంలో జీవిస్తున్నాము. ఈ లోకంలో లోకాశలతో, లోక చింతలతో, లోక బాధలతో మన కాలాన్ని గడుపుతున్నాం. కానీ దేవుడు ఆ అరణ్యంలో నుంచి నువ్వు బయటికి రావాలని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ అరణ్యంలో అనేకమైనటువంటి చింతలు, ఈ లోకంలో అనేకమైనటువంటి బాధలు, అనేకమైనటువంటి సమస్యలు, ఇవన్నీ ఇరుకులు, ఇబ్బందులు ఇవన్నీ ఉన్నాయి. అయినను అవే ఇష్టంగా ఈ లోకంలో ఉన్నటువంటి ఆశలను తీర్చుకుంటూ, ఈ లోకంలో ఉన్నటువంటి కోరికలను తీర్చుకుంటూ, ఈ లోకంలో లోకాన్ని అనుభవిస్తూ లోకమే బాగుంది అని చెప్పేసి మనము లోకంలో జీవిస్తున్నాం. కానీ దేవుని ప్రణాళిక ఏమిటి మన పట్ల, దేవుడు ఏమి చేయడానికి మనల్ని ఈ లోకానికి పంపించాడు, దేవుడు ఎందు నిమిత్తము ఈ లోకానికి మనల్ని పంపించాడని చెప్పేసి మనం ఎవరూ కూడా ఆలోచించట్లేదు. ఈ అరణ్యంలోనే ఎంతసేపు తడుములాడుకుంటున్నాం, చీకట్లో తడుములాడుకున్నట్టు మనము తడుములాడుకుంటున్నాం. అయితే మోషే ఇక్కడ ఏం చేస్తున్నాడు? తన మందను అరణ్యమునకు అవతలకు తోలుకొని వచ్చాడట. అరణ్యము అవతలకు తోలుకొని వచ్చిన తర్వాత ఏం జరిగిందో మూడవ అధ్యాయం మూడవ వచనంలో చూద్దాం. అప్పుడు మోషే, ఒకసారి రెండవ వచనం చదువుకుందాం. ఒక పొద నడిమిని అగ్ని జ్వాలల్లో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను, కానీ అది కాలిపోలేదట. మొదటి వచనంలో మనం చూసుకుంటే అతడు అరణ్యము అవతలకి తోలుకొని వచ్చాడట మందను. తర్వాత రెండవ వచనంలో చూస్తే ఆ పర అరణ్యం నుంచి బయటకు వచ్చాడు అతను. ఆ మందను అరణ్యం యువతలకు తోలుకొని వచ్చాడు. వచ్చినప్పుడు ఒక పొద నడిమిన అగ్ని జ్వాలలతో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమైందట. ఆ అరణ్యం నుంచి, ఈ లోకం నుంచి, అరణ్యం నుంచి ఎప్పుడైతే బయటికి వచ్చాడో, అవతలకు తోలుకొని వచ్చాడో, అరణ్యం నుంచి లోకంకి వచ్చి లోకం నుంచి బయటికి వచ్చినప్పుడు ఏం కనిపించిందంట మోషే గారికి? హోరేబు అనే పర్వతం కనిపించిందంట. హోరేబు పర్వతం అనగా దేవుని పర్వతం. హోరేబు పర్వతము అనగా దేవుని సన్నిధి. ఆ పర్వతం ఈ లోకం నుంచి మనం బయటికి వచ్చినప్పుడు మనకు దేవుని సన్నిధి కనిపిస్తుంది. ఈ లోక ఆశలు మనల్ని విడిచిపెట్టినప్పుడు దేవుని సన్నిధి మనకు ప్రత్యక్షపరచబడుతుంది. కనుక హోరేబు అనుభవంలోకి మనము వస్తాం. కాబట్టి మనము అరణ్యంలో నుంచి మొదటిగా బయటికి రావాలి. ఈ లోకం నుంచి మనం బయటికి రావాలి. బయటికి వచ్చినప్పుడు హోరేబు పర్వత అనుభవంలోకి మనం వస్తాం. హోరేబు పర్వత అనుభవం అనగా పరిశుద్ధ జీవితం. హోరేబు హోరేబు పర్వత అనుభవం అనగా క్రైస్తవ జీవితం. హోరేబు పర్వతము అనుభవం అనగా నిత్య జీవానికి బాటలు వేసుకునే అనుభవం. కనుక మనము అరణ్యమనే ఈ లోకం నుంచి బయటికి వచ్చినప్పుడు మనకి హోరేబు పర్వతము అనుభవంలోకి మనం వస్తాము. హోరేబు పర్వతం అనగా దేవుని సన్నిధి అయి ఉన్నది. అయితే రెండవ వచనంలో ఆ హోరేబు పర్వతంలో వద్దకు వచ్చినప్పుడట ఆ మోషే గారికి ఒక పొద నడిమిన అగ్ని జ్వాలల్లో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమైందట. యెహో ఆ యొక్క హోరేబు పర్వతం మీద యెహోవా దూత ప్రత్యక్షమైందట. యేసుక్రీస్తు ప్రభువారు ప్రత్యక్షమయ్యారు. పాత నిబంధన కాలంలో దేవ యేసుక్రీస్తు ప్రభువారు దూతగా కనపడతారు మనకి. ఆయన జ్ఞానంగా కనపడతారు, ఆయన దూతగా కనపడతారు, ఆయన షాలోము రాజుగా కనపడతాడు పాత నిబంధనలో. అయితే ఇక్కడ ఆ దూత ప్రత్యక్షమైందట. యేసుక్రీస్తు ప్రభువారు ప్రత్యక్షమయ్యారట. ఆ పొద నడిమిన అగ్ని జ్వాలలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచుచున్నప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను గాని ఆ పొద కాలిపోలేదట. అయితే హోరేబు పర్వతం మీద ఒక పొద ఉందట. ఆ పొద అగ్ని చేత కాల్చబడుతుందట, కానీ అది కాలిపోవట్లేదట. మంట కనపడుతుంది కానీ అది కాలిపోవట్లేదట. కాలి బూడిదై చెట్టు ఆ పొద కాలి బూడిదై పోవట్లేదంట, కానీ పొద మాత్రం కాలుతుందట. అయితే అది చూసినప్పుడు ఆ పొద మండుచుండెను కానీ పొద కాలిపోలేదు. అప్పుడు మోషే ఆ పొద ఎలా కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింతను చూచెదని అనుకొనెను. అయితే ఈరోజు చాలామంది జనాలు దేవుణ్ణి తెలుసుకోవడానికి ఏదో ఒక వింత జరిగితే తప్ప రావట్లేదు. వాళ్ళ జీవితంలో ఏదో ఒక వింత జరగాలి, స్వస్థతను, అద్భుతమనో, లేకపోతే పిల్లలు పుట్టడం అనో, ఏదో ఒక వింత అద్భుతం జరిగితేనే తప్ప వాళ్ళు దేవుని వద్దకు రావట్లే. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు కూడా అద్భుతాలు చేస్తూ వచ్చారు. అద్భుతాలు ఈరోజు చాలామంది నమ్మట్లేదు. ఈ రోజుకు కూడా దేవాతి దేవుడు సజీవుడుగా ఉన్నాడు. ఆయన నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని చెప్పి దేవుడు చెప్తుంటే స్వస్థపరిచే స్వస్థత వరాలు లేవు అని చెప్పేసి చాలామంది అంటున్నారు. అయితే గమనించాలి ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పటికీ సజీవుడుగా ఉన్న దేవుడు మెరాకిల్స్ చేస్తూనే ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు అటువంటి వారే ఈ లోక ప్రజలను ఆకర్షించుటకు అద్భుత కార్యాలను, మహత్కార్యాలను చేస్తూ వచ్చాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయిన వారిని బ్రతికిస్తూ, పుట్టుగుడ్డి వారికి ఆయన కళ్ళిస్తూ, పుట్టు చెవిటి వారికి వినికిడినిస్తూ వచ్చాడు. కనుక స్వస్థతలు లేవనడానికి మనమెవరం? వాక్యమే చెప్తుంది. వింత, ఇక్కడ ఒక వింత చూ చూపించాడట ఆయన. అయితే మోషే గారు పొద మండుచున్నది కానీ కాలిపోవట్లేదంటే ఏంటని చెప్పేసి వింతను చూడడానికి ఇక్కడికి ఆ వింత ఏమిటో చూద్దామని చెప్పేసి ఆయన ఆ తట్టుకు వచ్చాడట. మనము మన తట్టు నుంచి, లోకపు తట్టు నుంచి ఆ తట్టుకు రావాలి. మనం ఈ తట్టుకు తిరగ దేవుని తట్టు తిరగాలి. మనం దేవుని వైపు తిరిగి తిరగాలి. ఆ ఆసక్తి కలిగి ఉండాలి. ఈరోజు ఎవరి తట్టు తిరుగుతున్నాం? రాజకీయ నాయకుల తట్టు, అధికారుల తట్టు, వారి తట్టు తిరుగుతున్నాం తప్ప, మన లోకాశల తట్టు తిరుగుతున్నాం తప్ప మనము దేవుని తట్టు మనం తిరగట్లేము. అందుకే మోషే వలె మనము ఆశ కలిగి ఉండాలి. వింత జరుగుతున్నప్పుడు, ఏ అద్భుత దేవుడు అద్భుత అద్భుత కార్యాలు జరుగుతున్నప్పుడు, అనేక జీవితాల్లో మహత్కార్యాలు, ఆశ్చర్యకార్యాలు, స్వస్థతలు, ఇవన్నీ ఆశ్చర్యకార్యాలు జరుగుతున్నప్పుడు ఆ తట్టు తిరగాలి, దేవుని తట్టు తిరగాలనే ఆశ మనకు ఉండాలి. మోషే ఆ తట్టు తిరిగి వెళ్ళి ఆ వింత ఏమిటో చూద్దుము అని చెప్పేసి ఆయన అటువైపుగా వచ్చాడట. చదువుకుందాం. ఆ గొప్ప వింత చూస్తాను అనుకోను, దాన్ని చూ చూచెను. అతడు దేవుడు ఆ పొద నుండి మోషే మోషే అని పిలిచెను. ఈరోజు మనము పిలుపు గ్రహించలేకపోతున్నాం. దేవుడు ప్రతిరోజు హృదయం అనే తలుపు తట్టు నుంచి నీ హృదయాన్ని తెరువు నాన్న, నా పిలుపు ఏంటో తెలియజేస్తాను, నా మనస్తత్వం ఏంటో తెలియజేస్తాను, నా ప్రణాళిక నీ పట్ల ఏముందో తెలియజేస్తాను అని చెప్పేసి దేవుడు పిలుస్తుంటే ఎవ్వరం కూడా తలుపు తీయట్లేదు. ఎవరం కూడా దేవుని చిత్తాన్ని తెలుసుకోలేదు, దేవుని తట్టు మనం తిరగట్లేదు. అదే కాకుండా దేవుని చిత్తం ప్రణాళికను తెలుసుకోకుండా ఈ లోకం అనే అరణ్యంలో మనము తడుములాడుకుంటున్నాం. చీకట్లో ఒకడు తడుముకున్నట్టు మనము తడుముకుంటున్నాం తప్ప దేవుని యొక్క తట్టు తిరగట్లేము. మోషే ఇక్కడ దేవుని తట్టు తిరిగాడట. అప్పుడు దేవుని తట్టు తిరిగినప్పుడు ఎప్పుడైతే ఆయన ఆ తట్టు తిరిగాడో అప్పుడు వెంటనే దేవుడు పిలవడం జరిగింది. దే మనము దేవుని వైపు ఒక అడుగు వేయాలి. దేవుని వైపు ఒక అడుగు వేసినప్పుడు దేవుడు మన వైపు పది అడుగులు వేసి రావడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మొదట నువ్వు ఆయన అంగీకరించాలి. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్న మాటలను విని అనేకులు మారు మనసు పొందారు. అలాగే దేవుని మాటలు వినబడుతున్నప్పుడు ఖచ్చితంగా మనము దేవుని తట్టు తిరగాలి. దేవుని తట్టు తిరిగిన వెంటనే మోషేతో వెంబటే మోషే మోషే అని చెప్పి దేవుడు పిలవడం జరిగింది.
అతడు ఎప్పుడైతే మోషే మోషే అని పిలవగానే అందుకు అతడు చిత్తము ప్రభువా అనెను. పిలుస్తున్నప్పుడు పిలుపుని నిర్లక్ష్యం చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు ఈ లోకంలో. దేవుని దేవుని సేవకి వెళ్తే ఏమొస్తుంది, దేవుని పని చేస్తే ఏమొస్తుంది, మాకు కష్టాలే కదా, బాధలే కదా, ఏం డబ్బులు వస్తాయి, ఏం ఆదాయం ఉంటుందని చెప్పేసి చాలా మంది దేవుని సేవకి రావట్లేరు. ఉద్యోగం చేస్తే చాలా డబ్బులు వస్తాయి కదా, పని చేసుకుంటే చాలా డబ్బులు వస్తాయి కదా అని చెప్పేసి చాలా మంది లోకంలోనే ఉంటున్నారు, లోకం అనే అరణ్యంలోనే ఉంటున్నారు. చిత్తము ప్రభు అనేవారు చాలా తక్కువ మందిగా ఉంటున్నారు. కనుక మనము దేవుడు పిలిచినప్పుడు, నిన్ను నీ పేరు పెట్టి పిలిచినప్పుడు నువ్వేమనాలంటే చిత్తము ప్రభువా అనే వాడవుగా, చిత్తము ప్రభువా అనే దానవుగా నీవు ఉండాలి అని చెప్పి దేవుని పక్షంగా కోరుకుంటున్నాను. మోషే మోషే అని పిలవగానే మోషే అంటున్నాడు, చిత్తము ప్రభువా అంటున్నాడు. చిత్తము ప్రభువా అని అందుకైన దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విప్పుము అంటున్నాడు. నీవు దగ్గరికి రావద్దు, నీ పాదం నీ చెప్పులు విడుము, నీ నీవు నిలుచున్న స్థలము పరిశుద్ధ ప్రదేశము అనెను. మనము పరిశుద్ధ ప్రదేశము హోరేబు కొండకు దైవ సన్నిధిని అనుభవించాలి అంటే పాదములు విప్పమంటున్న, పాదములకు ఉన్నటువంటి చెప్పులు విప్పమంటున్నాడు. ఇక్కడ చెప్పులు అంటే పాపమునకు గుర్తు. పాపము విడిచిపెట్టాలి మనం. మనలో ఉన్నటువంటి అవిధేయత, మనలో ఉన్నటువంటి అహంకారము, మనలో ఉన్నటువంటి ఈ తిరుగుబాటు తత్వము, దేవునికి దూరంగా వెళ్ళే తత్వము, సాతాను తత్వము విడిచిపెట్టాలి. ఆయన ఇది పరిశుద్ధ స్థలము, దేవుని సన్నిధిలో పరిశుద్ధ స్థలములో మనం నిలబడాలంటే, పరలోకంలో పరిశుద్ధ స్థలం అనే ఆ సియోనులో మన మనము నిలబడాలి అంటే మన పాపములను విడిచిపెట్టాలి. ఈరోజు పాపములను ఎవరు విడిచిపెట్టట్లేరు. వారికి కలిగినటువంటి చింతను, వారికి కలిగినటువంటి ఉద్దేశమును నెరవేర్చుకున్నట కొరకు వారి మనసులో ఏది తలంచుచున్నారో లోకాశలను తీర్చుకోవడానికి, శరీరాశలను తీర్చుకోవడానికి, నేత్రాశలను తీర్చుకోవడానికి పరిగెడుతున్నారు తప్ప దేవుని చిత్తానికి ఎవరు లోబడట్లే. అందుకే దేవుడు అంటున్నాడు, నీ యొక్క పాపములు విడుము. మోషేతో అంటున్నాడు, ఇది పరిశుద్ధ స్థలము, నన్ను నేను పరిశుద్ధులను, నా యొద్దకు రావాలి అంటే నీవు నీ పాపాలను విడిచిపెట్టాలని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. ఈ చెప్పులు విడుము, ఇది పరిశుద్ధ స్థలము అని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. నీవు నిలుచున్న స్థలము పరిశుద్ధ ప్రదేశము అనెను. మరియు ఆయన, నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని చెప్పేసి దేవుడు పరిచయం చేసుకుంటున్నాడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడను, ఇజ్రాయేలు దేవుడను నేను.
నేను నీ దేవుడను, నిన్ను సృష్టించిన వాడను, సృష్టిని కలుగజేసిన వాడను, సృష్టి మొత్తం మీద ఆధిపత్యం కలిగిన చక్రవర్తిని, రాజులకు రాజును, ప్రభులకు ప్రభుడునైన దేవుడను నేను. నీవు నన్ను మరచి ఈ లోకంలో అరణ్యంలో ఎలా తిరుగుతున్నావు బిడ్డ? రా, నా ఎదుకు రా, నేను నిత్య జీవపు బాటలో నిన్ను నడిపిస్తాడు, జీవ జల నదులు నీలో నుంచి ప్రవహింపచేస్తాను అని చెప్పేసి దేవుడు పిలుపునిస్తుంటే నువ్వేమో ఆయన ఒక పిలుపునకు లోబడకుండా, దేవుని చిత్తాన్ని తెలుసుకోనకుండా ఈ లోకము అనే అరణ్యంలో నీవు తిరుగులాడుచున్నావు. నీ పాపములు విడిచిపెట్టినప్పుడు దేవుడు తనను నీకు పరిచయం చేసుకుంటాడు. బోధకుల ద్వారా, సేవకుల ద్వారా, పాస్టర్ల ద్వారా దేవుడు నీ నీకు పరిచయం చేసుకుంటాడు. మోషేకు పరిచయం చేసుకుంటున్నాడు. నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడను, నీ దేవుడను కూడా అని చెప్పేసి ఆయన నీ పట్ల నాకు ప్రణాళిక ఉంది అని చెప్పేసి మోషేను పిలుస్తున్నాడు. పిలిచి ఏమి పిలిపిస్తున్నాడు? ఏడవ వచనంలో చూసుకుందాం. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను నేను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నాయి. కాబట్టి ఐగుప్తుల చేతుల నుండి వారిని విడిపించుటకు ఆ దేశం నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కానానీయులు, హిత్తీయులు, ఈ కనాను దేశమునకు నేను నడిపిస్తాను అని చెప్పేసి, నీవు వారిని నడిపించాలి అని చెప్పేసి మోషేకి పిలుపునిస్తున్నాడు. మోషే, మోషే, ఇదిగో నా ప్రజలు ఈ అరణ్యంలో, ఈ అరణ్య యాత్రలో, ఈ లోకపు బాటలో నానా బాధలు పడుతున్నారు. వారిని ఐగుప్తీయులు హింసిస్తున్నారు. ఐగుప్తీయులు అనగా సాతాను సంబంధులు, ఫరో అనగా సాతాను సంబంధి, సాతానుకు సాదృశ్యంగా ఉన్నాడు. ఈ ఫరో వాళ్ళని హింసిస్తున్నాడు. వారు పెట్టిన బాధలు, వారు పెట్టిన హింసలు తాళలేక వారు పెట్టిన మొరను నేను ఆలకించి తిని అని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. అనగా సాతాను ఈ లోక ఆశల్లో వారిని హింసిస్తున్నాడు, బాధ పెడుతున్నాడు, ఈ లోకపు నరక యాతన అనుభవిస్తున్నట్టు అనుభ అనుభవింపజేస్తున్నాడు. కనుక వారు గ్రహించ ప్రార్థన చేస్తున్నారట, మొర్ర పెడుతున్నారట. ఇశ్రాయేలీలు మొర్ర పెడుతున్నారట. వారి మొర దేవునికి వినపడిందట. అందుకే వారి కొరకు ఒక నాయకుని పంపాలనుకొని ఈ మోషేని పిలుస్తున్నాడు. మోషేని పిలిచి ఆయన ఏమంటున్నాడంటే, ఇదిగో నా ప్రజలు బాధపడుతున్నారు, అనేక కష్టాల్లో ఉన్నారు, అనేక శ్రమల్లో ఉన్నారు, ఈ లోకపు యాత్రలో వారు నానా హింస పడుతున్నారు అని చెప్పేసి మోషేతో చెప్పడం జరుగుతుంది. ఆయనకి పిలుపునివ్వడం జరుగుతుంది. పిలిచిన పిలుపు పిలిచిన పిలుపునకు ఆయన లోబడ్డాడు. మొదట లోబడలేదు, నేను నత్తివాడను, నేను నా వల్ల కాదు ప్రభు అని చెప్పేసి అన్నాడు మోషే. కానీ తర్వాత దేవుని మాటకు లోబడ్డాడు. దేవుని మాటకు లోబడి దేవుణ్ణి అంగీకరించాడు. అంగీకరించి దేవుని పిలుపుని అంగీకరించి ఆయన దేవుని తట్టు తిరిగి ఆయన నాయకత్వాన్ని మొదలెట్టాడు. దేవుని సంరక్షణలో, దేవుని నడిపింపులో, ఆయన యొక్క నడిపింపు నడిపింపునకు లోబడి ఆయన ప్రజలను విడిపించడానికి వచ్చాడు. తర్వాత ఇరవై లక్షల కంటే ఎక్కువ మంది ఉన్నటువంటి ఇజ్రాయేలు ప్రజలను దేవుని తట్టుకు నడిపించాడు. ఆ కనాను దేశానికి ఆయన వారిని నడిపించాడు. నీవు కూడా ఆ కనాను దేశానికి, కనాను అనగా పరమ కనాను అనేటువంటి పరలోకమునకు నువ్వు అనేకులను నడిపించేవాడుగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. కనుక నీ పిలుపు గ్రహించావా? ఆత్మల పట్ల భారం ఉందా నీకు? ప్రియా దేవుని బిడ్డ, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. దేవుని పిలుపు గ్రహించావా? ఈ లోకంలో నిన్ను ఎందుకు పుట్టించాడో ఒక్కసారి గమనించావా? దేవుని పిలుపును ఒకసారి గమనించు. మోషే దే మోషేని దేవుడు పిలిచినప్పుడు ఆయన మొదట అంగీకరించాడు. నువ్వు కూడా మొదట అంగీకరించలేదేమో, నీకున్న చింతన బట్టి, నీకున్న ఈ యొక్క ఈ లోక బాధ్యతలను బట్టి, ఈరోజు నీ నీ యొక్క ఫ్యామిలీకి సంబంధించిన బాధ్యతలు బట్టి అంగీకరించలేదేమో. కానీ ఈరోజు నీవు అంగీకరించాలి. ఏదో ఒక రోజు ఆయన ప్రణాళికకు నువ్వు తల ఒగ్గాల్సిందే. ఆయన తల ఒగ్గకపోతే నరకానికి నువ్వు సంసిద్ధుడై ఉంటావు. కనుక నరకంలో నుంచి నువ్వు తప్పించబడాలి. అనేకుల నుంచి అగ్నిలో నుండి లాగినట్లు నువ్వు అనేకుల్ని పాతాళ నరకంలో నుంచి కాపాడవలసిన వాడవై ఉన్నావు. దేవుడు నీకు పిలుపునిస్తున్నాడు. కనుక నీ పిలుపును గ్రహించి దేవుని యొద్దకు వచ్చి దేవుడు ఏ ఉద్దేశం నిమిత్తం నిన్ను ఈ లోకానికి పంపాడో, ఈ లోక యాత్రలకు యాత్రలను కొనసాగించడానికి పంపాడో, ఈ లోకయాత్రలో ఈ లోకమే శాశ్వతం అనుకోకు. దేవుడు ఈ లోకంని ఎంతో ప్రేమించాడు కనుకనే తన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారిని ఈ లోకానికి పంపి అనేకుల్ని రక్షించడం కొరకు, అనేకుల కొరకు పాప పరిహారార్థ బలిగా తనను దేవుని గొర్రెపిల్లగా బలివ్వడానికి యేసుక్రీస్తు ప్రభు వారిని పంపాడు. అలాగే నీవు నేను కూడా అరణ్యంలో ఉన్న ఈ లోకంలో ఉన్న ప్రజలను, లోకాశల్లో ఉన్న ప్రజలను విడిపించడానికి దేవుడు నిన్ను నన్ను కూడా పంపాడు. కనుక దయచేసి దేవుని పిలుపుని గ్రహించి దేవుని యొద్దకు వచ్చి ఆయన తట్టు తిరిగి ఈ అరణ్యంలో ఉన్న ప్రజల కొరకు నీవు అంగలార్చాల్సిందిగా యిర్మీయా అయితేంది, దావీదు గారు అయితేంది, చాలామంది వారి యొక్క పిలుపునికి తగ్గట్టు వాళ్ళు జీవించారు. పరిశుద్ధ జీవితం జీవించడానికి వారు ప్రయత్నించారు. పరిశుద్ధ జీవితం జీవించడానికి నీవు పిలువబడ్డావు. రాజులనే యాజక సమూహంగా నిన్ను చేసి ఉన్నానని చెప్పి దేవుడు చెప్తున్నాడు. కనుక నీవు ఆ పిలుపును గ్రహించి నీవు దేవుని ఉద్దేశాలను నెరవేర్చాల్సిందిగా మిమ్మల్ని ప్రేమతో దేవుని సేవలోనికి ఆహ్వానిస్తున్నాం. కనుక నీవు దేవుని పిలుపేంటో గ్రహించు. ఈ లోకానికి, ఈ లోకయాత్రలో నువ్వు ఈ లోకయాత్రను తుదముట్టించే లోపు నువ్వు దేవుని చిత్తాన్ని నెరవేర్చవలసిన వాడవైనావు. పౌలు గారు అంటున్నాడు, ఇదిగో విశ్వాసమును కాపాడుకొంటిని, నా పరుగు తుదముట్టించి తినే అని చెప్పేసి ఆయన పిలుపుకి తగిన జీవితం ఆయన జీవించాడు. హృదయానుసారుడని దావీదు గారు దేవుని హృదయానుసారుగా జీవించి తన పిలుపునకు తను తగినట్టు జీవించాడు. యోసేపు గారు పరిశుద్ధ జీవితం జీవించి తన పిలుపుకు తగినట్టు ఆయన జీవించాడు. ఇక్కడ మోషే గారు నాయకత్వ పిలుపు అయింది. ఆయన అనేక జనాంగ జనములను నడిపించడానికి, ఇజ్రాయేల్ జనాంగాన్ని నడిపించడానికి నాయకుడుగా ఆయన ఏర్పరచుకున్నాడు దేవుడు. ఆయన నాయకత్వం అనే పిలుపుని ఆయన సమర్థవంతంగా నిర్వర్తించాడు. చిన్న చిన్న లోపాలు ఉన్నప్పటికీ ఆయన సమర్థవంతంగా, ఆయన వంటి వాడు గొప్ప నాయకుడు ఇంతవరకు పుట్టలే. ఇరవై లక్షల మంది సంఘాన్ని నడిపించాడట ఆయన. ఇప్పటివరకు ఇరవై లక్షల మంది సంఘాన్ని ఎక్కడైనా చూసామా మనం ప్రపంచంలో? ఇరవై లక్షల మంది సంఘాన్ని ఆయన నడిపించాడు. వారి బాధలు, ఆయన హింస పెడుతున్న హింస, ఆ సంఘస్థులు హింస పెడుతున్నా బాధ పెడుతున్నా కూడా ఆ యొక్క ఇజ్రాయెల్ జనాంగం ఆయన హింస పెడుతున్నా బాధ పెడుతున్నా కూడా ఆయన చాలాసార్లు ఆయన సహించుకున్నాడు. అప్పుడప్పుడు కోపడినప్పటికీ కూడా ఆయన అంతమందిని భరిస్తూ వచ్చాడు. కనుక దేవుడు నా ఇల్లంతటిలో ఇతడు నమ్మ నమ్మకస్తుడు అని చెప్పేసి దేవుడు సాక్ష్యం ఇచ్చాడు. ఇతడు సాత్వికుడు అని చెప్పేసి, నా ఇల్లంతటిలో నమ్మకస్తుడు అని చెప్పేసి దేవుడు ఆయనకు సాక్ష్యం ఇచ్చాడు ఆయన కొరకు. కనుక దేవుని పిలుపు గ్రహించు. అబ్రహాం గారు విశ్వాసులకు తండ్రి అని ఆయన పిలుపు, ఆయన నీ దేశమును విడిచిపెట్టి రమ్మన్నప్పుడు ఆయన దేశాన్ని విడిచిపెట్టి, తన స్వ స్వకీయులను విడిచి విడిచిపెట్టి, స్వస్థలమును విడిచి విడిచిపెట్టి ఆయన దేవుడు చూపించే దేశానికి వచ్చాడు. నేను చూపించే దేశానికి రమ్మని చెప్పి చెప్పాడు. ఆదికాండం పన్నెండో అధ్యాయం మొత్తం ఆ యొక్క పిలుపు గురించి ఉంటది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నీకు ఇచ్చినటువంటి పిలుపు ఏంటి గ్రహించు. అద్భుతాలు చేసే వరమా, ఉపదేశకుడువా, స్వార్థికుడువా, స్వస్థతలు చేయువాడువా, జ్ఞానవాక్యం బోధించేవాడువా, బుద్ధివాక్యం బోధించేవాడువా, కాపరివా? ఏ పిలుపు నీది? నీకు నువ్వే ఆత్మ పరిశీలన చేసుకొని ప్రార్థన చేసుకొని దేవుని యొద్ద కనిపెట్టి ఆ పిలుపునకు తగినటువంటి జీవితం జీవించవలసిన వారమైనాం. కనుక దేవుని పేరిట నిన్ను పిలుస్తున్నాను ఆయన యొక్క సేవలోకి. పాటలు పాడే పిలుపు అనేది దేవుని పాటలు పాడి గణపరిచాడట దావీదు. పాటలు పాడే పిలుప అయితే ఆ పిలుపుకు నువ్వు తగినట్టు జీవించాలి, దేవుని మహింపరచాలి. అప్పుడే దేవుడు బల నమ్మకమైన దాసుడా అని చెప్పేసి నీవు నేను నీకు ఇచ్చిన తలాంతులన్నింటినీ నువ్వు గొప్పగా వినియోగించావు అని చెప్పేసి దేవుడు ఆయన మహిమలో నిన్ను నిలబెట్టాలనుకున్న మహిమలో నుండి నిన్ను అధిక మహిమలోనికి తీసుకెళ్ళడానికి ఆయన ఆలోచిస్తున్నాడు. కనుక ఈరోజు చాలా మంది స్వస్థత లేవు, అద్భుతాలు లేవు అని చెప్పేసి మహిమను తమలోని దేవుడు మహిమలో నుండి అధిక మహిమలో తీసుకుపోతుంటే వెళ్ళలేకపోతున్నారు. దే దేవుడు ఏం చెప్తున్నాడు? నీకు ఎంత విశ్వాసం ఉందో ఆ విశ్వాసం పరిధిలోనే నిన్ను వాడుకుంటాడు. నీకెంత విశ్వాసం ఉందో నువ్వు మొదటిగా గ్రహించాలి. గ్రహించి నీ విశ్వాసాన్ని బ్రాడ్ మైండెడ్గా నువ్వు ఆలోచించి విశ్వాసాన్ని రోజు రోజుకు దినదినము పెంచుకునేవాడిగా, అభివృద్ధి చేసుకునేవాడిగా ఉండాలి. కానీ స్వస్థతలు లేవు, అన్య భాషలు లేవు అని చెప్పేసి అంటుంటే అక్కడే ఆగిపోయింది. నీకు అన్య భాషలు రావు, ఇక నీకు స్వస్థతలు లేవంటే స్వస్థతలు నీ ద్వారా నీ ద్వారా జరగవు ఇక. కాబట్టి నువ్వు ఆ పరిధిలోనే ఉన్నావు. నువ్వు బావిలో ఉన్న కప్ప అంట ఇదే ప్రపంచం అనుకుంటుందట, ఈ ప్రపంచం ఎంతసేపు ఇదే ప్రపంచం అనుకుంటుందట. కాబట్టి ఒకసారి అది బయటకు వచ్చి సముద్రంలో కలిస్తే కూడా కలిస్తే అప్పుడు తెలుస్తుంది సముద్రం ఏంటి, అమ్మో ఇంత పెద్ద ప్రపంచం ఉందా లోకంలో అని చెప్పేసి అప్పుడు తెలుస్తుంది. కనుక మన యొక్క విశ్వాస పరిమాణాన్ని మనం పెంచుకున్నప్పుడు మనం ఏమవుతామంటే దేవుని అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చూస్తాం మనం. ఇగో పా పాత నిబంధన గ్రంథంలో ఏదైనా నేను వాక్యంలోనే ఉంటే నేను నమ్ముతాను అని చెప్పేసి కొంతమంది అంటారు. మరి పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావం కలిగిన స్త్రీ వచ్చేసి ఆ యొక్క దేవుని యొక్క వస్త్రపు చెంగును ముట్టింది. వస్త్రపు చెంగును ముట్టినప్పుడు ఆమె స్వస్థత పరచబడింది. మరి పాత నిబంధన కాలంలో ఎక్కడ వస్త్రపు చెంగుని ముట్టినప్పుడు విశ్వాసులు ఎవరు లేరు కదా. మరి ఏ ఆధారంతో ఆమె వస్త్రపు చెంగును ముట్టి స్వస్థపరచబడింది? మరి అంతకుముందు ఎవరైనా ఈ రీతిగా స్వస్థపడినట్టు ఎక్కడైనా బైబిల్లో ఉందా? కానీ ఆమె అనుకు అనుకుంది, తన మనసులో తలంచుకుంది. నువ్వు కూడా తలంచుకోవాలి, దేవుని దేవుని ఆ విధంగా విశ్వసించాలి. నేను ఆ వస్త్రపు చెంగును ముట్టుకుంటే నాకు స్వస్థత వస్తుంది, మెరాకిల్ జరిగిద్ది, అద్భుతం జరిగింది. నువ్వు కూడా విశ్వసించాలి, నా జీవితంలో ఈ గొప్ప కార్యం జరిగింది, నా ద్వారా దేవుడు నన్ను వాడుకుంటాడు, నా నన్ను గొప్ప చేస్తాడు, గొప్ప ఆలోచనల ప్రకారం అని నువ్వు గొప్ప ఆలోచనలు కలిగి ఉన్నప్పుడు నీ విశ్వాసాన్ని దినదినం అభివృద్ధి పరుచుకున్న నీ విశ్వాసం చొప్పునే నీ జీవితంలో జరుగుతుంది. బుద్ధిహీనుడు ఏది తలంచునో వాడి నెత్తి మీదికి అవి వస్తాయని చెప్పేసి యోబు గ్రంథంలో రాయబడి ఉంటుంది. కనుక మనం బుద్ధిహీనుల వలె ఉండొద్దు. మనం ఏది తలంచుతామో అది మన జీవితంలో జరిగిద్ది. నువ్వు గొప్పగా తలంచాలి, దేవుని కార్యాలను గొప్పగా జరుగుతాయని నువ్వు తలంచాలి. గొప్ప కార్యాలు నువ్వు గొప్ప కార్యాలకు పూనుకొనాలి దేవుని కొరకు. నీ కొరకు దేవుడు ప్రాణం పెట్టాడు, నీ కొరకు దేవుడు సమస్తాన్ని విడిచిపెట్టి, పరలోకంను విడిచిపెట్టి యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకు దివి నుంచి భూమికి దిగి వచ్చి మరణించాడు. ఆయన గొప్ప కార్యాలు చేశాడు. ఇక్కడ నువ్వు కూడా, నువ్వు తక్కువ వాడవేం కాదు కదా, దేవుని బిడ్డవు నువ్వు, సర్వశక్తివంతుడైన దేవుని కుమారుడు నువ్వు. యూదా గోత్రపు కొదమ సింహం దేవుడైతే యూదా గోత్రపు కొదమ సింహం పిల్లలు ఎలా ఉండాలి? సింహంలాగే ఉండాలి. ఆయన ఏ కార్యాలు చేశాడో నువ్వు ఆ కార్యాలు చేయాలి. ఆయన ఏ అద్భుత కార్యాలు చేశాడో నువ్వు ఆ కార్యాలు చేయాలి. ఏ పిలుపుని స్వస్థత పర స్వస్థపరచు అద్భుతములు చేయు వరము వాడవా, స్వార్థికుడువా, బోధకుడువా, ఏమై ఉన్నావో నువ్వు తెలుసుకొని ప్రియ దేవుని బిడ్డ, ఆయన పిలుపునకు తగినట్టుగా జీవించాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ, ఆ పిలుపును నువ్వు గ్రహించి పిలుపును తెలుసుకొని ఈ జీవితంలో అనేకులను పరమకాననేటువంటి పరలోకంలో చేర్చుటకు నీ ఒక గొప్ప సాధనంగా, గొప్ప పాత్రగా వాడబడాలని కోరుకుంటూ దేవుని పక్షముగా ఈ మాటలు మీకు అంద అందిస్తూ మీ దేవుని సేవలోకి వేగిరమే త్వరగా నువ్వు ఈ లోకము అరణ్య లోకమనే అరణ్యం నుంచి బయటికి వచ్చి దేవుని సంఘంలోనికి, హోరేబు పర్వతంలోకి, దేవుని సన్నిధి పరిశుద్ధ స్థలమునకు వచ్చి పరిశుద్ధమైన ఆలోచనలు కలిగి పరిశుద్ధ దేవుడి కొరకు పరిశుద్ధమైన కార్యాలు చేయాలని కోరుకుంటూ పరిశుద్ధంగా జీవించాలని, దేవుని ప్రణాళిక నెరవేర్చి బల నమ్మకమైన దాసుడా అని పిలిపించుకోవాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ దేవుని సేవలోకి ప్రేమతో ఆహ్వానిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని గొప్పగా ఆయన సేవల్లో వాడుకొనును గాక. ఆమెన్.